విజయవాడలోని కొండ ప్రాంతాలతో పాటు మరికొన్ని చోట్ల గృహాలు నిర్మించుకుని దశాబ్దాలుగా నివాసముంటున్న వారికి ఇళ్ల పట్టాల కల నెరవేరడం లేదు. కొందరికి గతంలో బీఫామ్ పట్టాలు మంజూరు చేసినా నేటికీ రిజిస్ట్రేషన్లు కాలేదు. తమ సమస్యకు పరిష్కారం చూపాలని నగరవాసులు కోరుతున్నారు.
విజయవాడలో కొండ ప్రాంతాలైన మొగల్రాజపురం, వన్ టౌన్లోని పలు కాలనీల ప్రజలకు ఇళ్ల పట్టాలు మంజూరు చేయకపోవడంతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీరితో పాటు కృష్ణానది పరివాహక ప్రాంతాలైన రామలింగేశ్వర నగర్లోని కొన్ని ప్రాంతాలు, భూపేష్ గుప్తా నగర్, తారక రామానగర్, రణదివే నగర్, గాంధీ కాలనీల్లో దశాబ్దాలుగా నివాసం ఉంటున్న వారికి ఇళ్ల పట్టాలు మంజూరు చేయలేదు. ఏళ్ల తరబడి ఇంటి పన్ను, విద్యుత్ బిల్లు చెల్లిస్తున్నా ఇంటి పట్టాలు ఇవ్వడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. ఏలూరు, బందరు, రైవస్ కాలువలకు ఆనుకుని అనేక మంది చిన్నపాటి ఇళ్లు నిర్మించుకుని జీవనం సాగిస్తున్నారు. వారికి పట్టాలు మంజూరు కాలేదు.
విజయవాడ మొగల్రాజపురంలో గత 50 ఏళ్ళ నుంచి నేను నివాసం ఉంటున్నాను. కొండ మీద అందరూ కొనుక్కున్న వాళ్ళమే. చాలామంది స్థానికుల దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఈ 40-50 ఏళ్ళ నుంచి కూడా పట్టాలు ఇదిగో వస్తున్నాయి. ప్రతి ఎలక్షన్ సార్ ఏ పార్టీ వచ్చినా మేము ఇస్తాం పట్టాలు, మీరు రోడ్లు వేయండి, మేము ఇస్తాం పట్టాలు, మీ రోడ్లు వేయండి అంటున్నారు సార్. అందరూ ఎవరు వచ్చినా సరే ఎలక్షన్ అయిపోయిందా ఈ మొగల్రాజపురం పట్టాల గురించి పట్టించుకునే నాదులే లేరు సార్. పట్టాలు లేని వాళ్ళకి చాలామంది ఉన్నారు. పట్టాలు ఉండి కూడా రిజిస్ట్రేషన్ లేని వాళ్ళు ఇంకా ఎక్కువ మంది ఉన్నారు. కూటమి ప్రభుత్వం నుంచి మేము కోరుకునేది ఏంటంటే ప్రతి ఒక్కరికి అర్హులున్న అందరూ కూడా ఇళ్ల పట్టాలు, పట్టాలు ఉన్న వాళ్ళకి రిజిస్ట్రేషన్లు అవన్నీ చేయాలి.
మేము మొగరాజపురంలో 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. నాకు పట్టా ఉంది కానీ రిజిస్ట్రేషన్ అయితే అవ్వట్లేదండి. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్క వచ్చిన వాళ్ళు కూడా ఎవరు కూడా పట్టా అయితే ఇవ్వట్లేదు, రిజిస్ట్రేషన్ అయితే చేయట్లేదు.
మొగల్రాజపురం వన్ టౌన్ ఏరియాలోని కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న పలు కాలనీల ప్రజలకు ఎన్టీఆర్ హయాంలో ఇళ్ల పట్టాలు మంజూరు చేశారు. ఆయా ప్రాంతాల్లో నివసిస్తున్న వారిలో అధిక శాతం మంది రెక్కాడితేగాని డొక్కాడని పేదలు. తమ ఇళ్లకు రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వాలని ఈ ప్రాంత ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నారు. గతంలో ఇచ్చిన ఇళ్ల పట్టాల లబ్ధిదారులు చాలామంది ఇళ్లు ఇతరులకు అమ్మివేశారు. తక్కువ ధరకి ఇళ్ల స్థలం వస్తుంది కదా అని చాలామంది కొనుగోలు చేసి ఇళ్లు నిర్మించుకుని నివాసం ఉంటున్నారు. ప్రస్తుతం ఈ ఇళ్లల్లో ఉంటున్న వాళ్లకి పట్టాలు లేవు. ఇళ్లు రిజిస్ట్రేషన్ కాకపోవడంతో కుటుంబ అవసరాలకు తనఖా పెడదామన్నా కుదరడం లేదని స్థానికులు చెబుతున్నారు.
మేము 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాము. 20 సంవత్సరాల నుంచి మామూలు ఎన్టీ రామారావు ఉన్న పట్టా ఇచ్చారు, దానికి రిజిస్ట్రేషన్ అవ్వలేదు. దాని మీద ఒక రూపాయి కూడా ఎక్కడైనా బాగోపోయినా ఎక్కడ అప్పు ఇవ్వట్లేదు, దాని మీద ఒక రూపాయి ఇవ్వలేదు. ఎక్కడ బ్యాంక్ వెళ్ళినా కానీ ఒక మెట్టు ఉన్నదన్నా మేము లోన్లు ఇవ్వడము, కనీసం దాని మీద ఒక 20,000 కూడా మాకు ఇవ్వటానికి అవకాశం లేదు. మాకు కొత్త గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మాకు ఫ్రీగా రిజిస్ట్రేషన్ అవ్వాలి.
70 ఏళ్ళుగా ఉంటున్నాం. మాకు బీఫారం పట్టాలు తప్ప ఇంతవరకు మాకు పట్టాలు ఇవ్వలేదు, రిజిస్ట్రేషన్ ఇవ్వట్లేదు. మాకు అయితే బీఫారం తీసుకెళ్తుంటే ఎక్కడికి వెళ్ళినా ఏ లోన్ ఇవ్వట్లేదు మాకు ఏ బ్యాంక్లో కూడా.
రామారావు గారు ఇచ్చిన పట్టాలే మాకు ఇప్పుడు వరకు ఉన్నాయి. కానీ మాకు రిజిస్ట్రేషన్ చేయటం కానీ అలాంటివి చేయటం కానీ ఏమి లేవండి. కానీ ఏంటంటే అప్పటి నుంచి మేము అలాగే ఉంటున్నాము కొండ మీద. అది దేనికి ఉపాయం లేదు. ఇల్లు ఉందనే కానీ ఆ ఇంట్లో ఉంటున్నాము, ఏదో వేటి పనులు అవి చేసుకుని వచ్చి ఉంటున్నాం, కానీ మాకేం జరగట్లేదు సరిగ్గా.
మాకు ఎన్టీ రామారావు గారి పట్టా అనేది ఎప్పుడో ఇచ్చారు 40-45 ఏళ్ళ క్రితం. అప్పటి నుంచి ఇప్పుడు వరకు రిజిస్ట్రేషన్ ఎన్నిసార్లు వెళ్ళినా అవ్వట్లేదు. ఎవరిని అడిగినా కూడా చేయిస్తాం చేయిస్తాం అంటున్నారు, కానీ ఎవరు చేయట్లేదు. రిజిస్ట్రేషన్ చేస్తే మాకు ఉపయోగం ఉంటుందని, ఏదైనా లోన్లు పెట్టుకోవడానికి, పిల్లల చదువులకి వాటికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం.
పట్టా ఉంది కానీ దాన్ని రిజిస్ట్రేషన్ చేయడానికి అవకాశం లేదు. రిజిస్ట్రేషన్ చేస్తే దాని మీద ఏదన్నా మేబీ లోన్ తీసుకోవడానికి, పిల్లల చదువుకు కానీ దేనికైనా ఉపయోగపడుతుందని మేము ఫైట్ చేస్తున్నాం.